రైతు సోదరులందరికీ పేరు పేరు నమస్కారాలు. నా పేరు Sridhar. Welcome to Kissan Agri Inputs. మోటార్కి ప్రాణం ఉంటుందా? బాగాలేదంటే మనం రక్త పరీక్ష చేయించుకుంటాం, లేదంటే స్కానింగు, ఇలా సిటీ స్కానింగ్ అవి ఇవి తెప్పించుకుంటాం. మోటార్కి ఆరోగ్యం బాగాలేదంటే ఒక మెకానిక్ వస్తాడు, దాన్ని తీసుకుపోయి టెస్ట్ చేసి యాంప్స్ మీటర్ అవి పెట్టి చూస్తాడు, కరెంట్ ఎంత పోతుంది, ఫేస్ టు ఫేస్ కనెక్షన్ ఉందా లేదా, బాడీ షార్ట్ అయిందా అనేది చూస్తాడు. సో అదేవిధంగా ఈ మోటారు ఆరోగ్యం బాగుండాలి, అనారోగ్య బారిన పడకుండా ఉండాలంటే ఏం చేయాలా? అసలు దానికి ఆరోగ్యం అనారోగ్య బారిన ఎందుకు పడుతుంది తెలుసా మోటార్ అనేది? ఇది అసలు యాక్చువల్లీ మోటారు కరెంటు వస్తుంది, కరెంటు స్టార్టర్లోంచి మోటార్కి వెళ్తుంది. ఈ ప్రక్రియలో ఏం జరుగుతుందంటే చాలాసార్లు ఒక్కసారి ఫీజు పోతుంది, ఏదన్నా ప్రాబ్లం వచ్చి ఫీజు పోయినప్పుడు 2/3 కరెంటుతో మోటార్ ఆడడానికి ఆస్కారం ఉంటుంది. అలా ఆడినప్పుడు మోటార్ కాలిపోతుంది. అదేవిధంగా బావిలో నీళ్ళు లేవనుకోండి, ఉత్త మోటార్ ఆడుతుంది. ఆ టైంలో కూడా మోటార్ కాలిపోతుంది, వైండింగ్ కాలిపోతుంది హీట్ అయ్యి. అదేవిధంగా ఏదన్నా హెచ్చు తగ్గులు వచ్చిందనుకోండి, కరెంటు ఓవర్లోడ్ కానీ, హై వోల్టేజ్ కానీ, లో వోల్టేజ్ కానీ, ఇలాంటప్పుడు కూడా మోటార్ కాలిపోవడానికి ఎక్కువ ఉంది ఆస్కారం. సో వీటన్నిటిని కాపాడాలంటే ఏం చేయాలి? అలాంటప్పుడు ఈ మొబైల్ పంపు స్టార్టర్స్ వాడాలి. ఇవేంటంటే ఈ మోటార్స్కి వచ్చేసి ప్రొటెక్షన్ ఇస్తాయన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన కారణాలన్నిటిని కూడా మోటార్ వరకు వెళ్లకుండా స్టార్టర్ వద్దనే ఆఫ్ చేస్తుంది. హై వోల్టేజ్ వచ్చినా లో వోల్టేజ్ వచ్చినా సరే మోటార్ను సురక్షితంగా ఉంచుతుంది, మోటార్ కాలిపోనివ్వదు. అదేవిధంగా బావి లేదా బోర్లో నీళ్లు లేకపోతే కూడా వెంటనే మోటార్ ఆఫ్ చేసి సురక్షితంగా ఉంచుతుంది. ఒక ఫేస్ ఏదన్నా పోతే కూడా 2/3 ఫేస్ మోటార్ ఆన్ చేయకుండా వెంటనే మోటార్ ఆఫ్ చేస్తుంది. సో దీనివల్ల మోటార్ ఆరోగ్యంగా ఉంటుంది అనమాట. అదేవిధంగా రైతుకు కూడా ఇది చాలా రక్షణ ఇస్తుంది. రక్షణ అంటే రైతు మోటార్ ఆన్ ఆఫ్ చేసుకోవడానికి వెళ్ళే టైంలో పాము గుట్టి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా ఒడ్డులు దారి సరిగా లేనటువంటి ప్రదేశాల్లో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు కాలు జారిపడి కాళ్ళు కింద పడి దెబ్బలు తగిలించుకున్న రైతులు కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడికి వెళ్ళి ఇది ఆన్ చేయాలి ఆఫ్ చేయాలనే టైంలో తడి చేతులతో ఈ డబ్బాలు తగిలో లేదంటే సర్వీస్ వైర్లు తగిలి కరెంట్ షాక్ గురైన రైతులు కూడా చాలామంది ఉన్నారు. కరెంట్ షాక్ తగిలి చనిపోయిన రైతులు కూడా చాలామంది ఉన్నారు. సో వీటన్నిటిని ద్వారా వీటన్నిటికీ రైతు కాపాడాలా వీటన్నిటిని అంటే కనుక ఈ మొబైల్ పంప్ స్టార్టర్ బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇందులో ఒక సిమ్ వేసుకోవాలి, ఈ నెంబర్ నుంచి రైతు యొక్క నెంబర్కు లింక్ చేసిపడి ఉంటుంది. సో మోటార్ ఆన్ చేయాలంటే రైతు ఇంకా ప్రతిసారి ఇక్కడికి రావాల్సిన అవసరం లే. ఇంటి దగ్గర నుంచి లేదా ఎక్కడన్నా సంతకు పోయినా లేదంటే ఏదైనా వేరే ఊరికి పోయినా కార్యక్రమాలకు అక్కడి నుంచే టయానికి మోటార్ ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు ఈ మొబైల్ పంపు స్టార్టర్ ద్వారా. అదేవిధంగా ఇక్కడ కరెంట్ వచ్చినా కరెంటు పోయినా ఫీజు పోయినా నీళ్ళు అయిపోయినా మోటార్ని కాపాడుతుంది. మరియు ఇదే విషయం రైతుకు కూడా ఫోన్ చేసి చెప్తుంది.
సో దీనివల్ల ఏంటంటే రైతుకు సంతోషంగా ఉంటుంది, ఇక్కడికి వచ్చిపోయే ప్రయాస తగ్గుతుంది. దూర పొలాలు అనుకోండి, వెళ్ళి రావడానికి రోజుకు 50 నుంచి 100 రూపాయల పెట్రోల్ ఖర్చు అవుతుంది రైతుకు. సో అటువంటి ఖర్చు కూడా తగ్గుతుంది. Time to time motor on off చేసుకోవడం వలన మోటారు సురక్షితంగా ఉంటుంది, మరియు కరెంటు ఆదా అవుతుంది, నీరు ఆదా అవుతుంది కదా. అలాగే రైతు కూడా ప్రయాస తగ్గిపోతుంది. సో ఈ మొబైల్ పంపు స్టార్టర్ ఇద్దరిని కాపాడుతుంది, ఒకటి మోటార్ను, రెండోది రైతును. కాబట్టి ఇది చూడడానికి ఇంత చిన్నగా ఉన్నా దీని పనితనం చాలా పెద్దది. అవసరం ఉన్న ప్రతి ఒక్క రైతు ఈ మొబైల్ పంపు స్టార్టర్ వినియోగించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నమస్కారం.